ఎంజీరావు గారు, 2026-27 భారత్ బడ్జెట్పై Trump టారిఫ్ల ప్రభావం ఎంత? అండ్ ఈ బడ్జెట్ని మోదీ బోల్డ్ బడ్జెట్గా పిలవచ్చా?
ఎస్ అండి, ఇప్పుడు యూనియన్ బడ్జెట్, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ 2026-27 ఫైనాన్షియల్ ఇయర్కి ఇది. ఈ బడ్జెట్ ఏంటంటే గుర్తుపెట్టుకోవాలి, లోక్సభ ఎన్నికలు దగ్గర లేవు, కానీ 5 శాసనసభల ఎన్నికలు దగ్గరలో ఉన్నాయి. అవేంటంటే కేరళ, పుదుచ్చేరి, అదేవిధంగా తమిళనాడు, అక్కడ వెస్ట్ బెంగాలు, అస్సాం. ఈ 5 రాష్ట్రాల ఎన్నికలు మనకి ఈ సంవత్సరంలో జరగబోతున్నాయి కొన్ని నెలల్లో. కాబట్టి వాటి ప్రభావం బాగా ఉంటుంది అనుకున్నారు. ఎందుకంటే గత బడ్జెట్లో బీహార్కి చాలా చాలా వరాలు అక్కడ మోడీ గారు ఇవ్వడం జరిగింది ఒక్క రాష్ట్రానికే. కానీ 5 రాష్ట్రాల ఎన్నికలు జరిగిన ఆ ప్రభావాన్ని, ఎన్నికల ప్రభావాన్ని ఈ బడ్జెట్ మీద పడనివ్వకుండా మోడీ జాగ్రత్త పడ్డారు. కాబట్టి అది బోల్డ్ బడ్జెట్ అండి. ఇట్స్ చాలా ధైర్యం ఉండాలి, ఎందుకంటే 5 శాసనసభలు చాలా కీలకం. అక్కడ మమతా బెనర్జీ, అక్కడ స్టాలిన్, పినరయి విజయన్ ఫ్రమ్ the Kerala, ఇది చాలా పెద్దది. మళ్ళీ అస్సాంలో వాళ్ళు గవర్నమెంట్ని నిలుపుకోవాలి, bjp ప్రభుత్వాన్ని నిలుపుకోవాలి, అంత ఈజీ కాదు. అక్కడ congress చాలా పటిష్టంగా ఉంది అస్సాంలో కూడా. కాబట్టి ఇలాంటప్పుడు ఎన్నికల ప్రభావాన్ని బడ్జెట్ మీద పడకుండా కేవలం వికసిత భారత్, డెవలప్డ్ కంట్రీ, విశ్వగురు, మూలధనం ఏది క్యాపెక్స్ పెంచడం 1 లక్ష కోట్లు, డిఫెన్స్ బడ్జెట్ పెంచడం, అగ్రికల్చర్కి ఇవ్వడం, తర్వాత ఇన్ఫ్రా మీద పెట్టడం, ఇవన్నీ చేయడం జరిగిందనమాట. ఎన్నో చర్యలు తీసుకున్నారు. తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ కోడ్ ట్రాన్స్పరెంట్గా తీసుకురావడం, GST 2.0 already పెట్టారు. GST వల్ల ఇన్కమ్ పెరిగేలాగా లేదు ఎక్కడిదక్కడే. తర్వాత ఇన్కమ్ డైరెక్ట్ ట్యాక్సెస్ కూడా, ఏది ఇన్కమ్ ట్యాక్స్ వీటి వల్ల కార్పొరేట్ ట్యాక్స్ కూడా ఏమీ పెరగలేదు, సేమ్ స్లాబ్సే కంటిన్యూ చేస్తున్నారు. కానీ అంటే ప్రజాకర్షణ లేదు. కాబట్టి it's a bold budget. ఎందుకంటే భారతదేశ అభివృద్ధి పదానికి మాత్రమే ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది, గుర్తుపెట్టుకోండి. మిగిలిన అన్ని సెకండరీ అయిపోయింది. ఎన్నికలు ఇలాంటి ఏమీ కూడా ప్రభావం చూపలేదు. తర్వాత Trump ప్రభావం చూపిద్ది అంటారు, కానీ Trump ని అంతగా పట్టించుకున్నట్టు ఈ బడ్జెట్లో కనపడడం లేదు. కొందరు మంది చెప్తారు ఏది ఈ టెక్స్టైల్కి, తర్వాత అగ్రికల్చర్కి, మత్స్య ఇవి ఫిషరీస్కి ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చారు కాబట్టి Trump టారిఫ్ల వల్ల అవి ఎక్కువ ప్రభావితం చెందినాయి కాబట్టి వీటికి వరాలు వచ్చినాయి. ఏది టెక్స్టైల్ రంగానికి, జౌళి రంగానికి, మత్స్యం అని, ఆభరణాల పరిశ్రమ అని వీటికి ఎక్కువ వచ్చినాయి. ఎందుకంటే అవి ఎక్కువ దెబ్బతిన్నాయండి Trump టారిఫ్ల వల్ల. కాబట్టి వీటికి వరాలు ఇచ్చారు, వీటిని ప్రాముఖ్యత ఎక్కువ ఇచ్చారు బడ్జెట్లు అని చెప్తారు MSMEతో కలిపి. కానీ అది వాస్తవం కాదు. ఏ బడ్జెట్ అయినా మనం ట్రెండ్ చూస్తే భారతదేశంలో నిరుద్యోగితను తగ్గించాలి అంటే, రూరల్ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలంటే, సమ్మిళిత అభివృద్ధి రావాలంటే, సుస్థిర అభివృద్ధి రావాలంటే, గ్రోత్ పెరగాలి అంటే వృద్ధి, అభివృద్ధి, సుస్థిరాభివృద్ధి, సమ్మిళిత అభివృద్ధి అని 4 ఉంటాయండి. అభివృద్ధి అంటే కేవలం గ్రోతే కాదు. గ్రోత్ ఏంటంటే ఓన్లీ క్వాంటిటీ, సైజ్ ఆఫ్ ఎకానమీలో డబ్బునే పెంచిద్ది అనమాట. ఓన్లీ క్వాంటిటీ, పరిమాణమే. కానీ అభివృద్ధి అంటే పరిమాణంతో పాటు దాని క్వాలిటీ ఉంటుంది అనమాట, గుణాత్మకమైన మార్పు. ఇది విద్యా వైద్యం అంటే డబ్బు నా జేబులో కోటి రూపాయలు ఉంటే సరిపోదండి. ఈ కోటి రూపాయలు నా పిల్లలకి విద్యా వైద్యాన్ని కల్పించేటట్టు అందులో ఒక 30 లక్షలు ఖర్చు పెట్టాను అనుకోండి, ఈ డబ్బు కంటే అది ఎక్కువ విలువ అవుద్ది అనమాట. అది డబ్బుని క్రియేట్ చేస్తుంది, అది దాన్ని అభివృద్ధి అంటారన్నమాట. విద్యా వైద్య ఇన్ఫ్రాస్ట్రక్చర్ని అభివృద్ధి అంటారు. మళ్ళీ ఈ అభివృద్ధి కూడా ఎన్విరాన్మెంట్ని టేకప్ చేయాలి, మన ప్రకృతిని రక్షించుకోవాలి, దాన్ని సుస్థిర అభివృద్ధి అంటారు. ప్రకృతి కూడా ఇమిడి ఉంటే అంటే వృద్ధి అభివృద్ధి ప్రకృతి రక్షించుకుంటే దాన్ని ఆ సుస్థిర అభివృద్ధి అంటారు. దీంతో పాటు సమ్మిళిత అభివృద్ధి. మరి ఈ అభివృద్ధిలో అందరూ భాగస్వామ్యం అవుతున్నారు, కేవలం అదాని అంబానీలు అవుతున్నారంటే విద్య వైద్య ఏది ఎస్సీ ఎస్టీ బీసీలు మైనారిటీలు స్త్రీలు పురుషులు, తర్వాత రూరల్ అర్బన్ ఏరియాలు, అభివృద్ధి చెందిన ప్రాంతాలు, దేశమంతా ఆ అభివృద్ధి ఫలాలను సక్రమంగా తీసుకోవడాన్ని సమ్మిళిత అభివృద్ధి అంటారు. ఇన్ని చర్యలు ఆ బడ్జెట్లో తీసుకోవడం జరిగిందండి. చూడండి ఎంతటి లోతైన గంభీర్యమైన అర్థాలతో ఈ పదాలు ఉంటాయి చూడండి, ప్రొఫౌండ్ మీనింగ్ అనమాట. అర్థశాస్త్రం అంటే చాలా కఠినంగా ఉంటుంది. నేను చెప్పిన వృద్ధి అభివృద్ధి సుస్థిరాభివృద్ధి సమ్మిళిత అభివృద్ధి అనే పదాలు చాలా విశ్లేషణలో మనకు కనపడడం లేదు చూడండి. ఈవెన్ పబ్లిక్ ఈ ప్రింట్ మీడియా ఈ మీడియా ఏ మీడియా కూడా ఎక్కువ వేయలేదు, ఎందుకంటే అంత సమయాభావం ఉంటుంది, అది ఉంటుంది. Even economic minister finance minister కూడా అది చదవడానికి ఉండదు, ఆవిడేదో బడ్జెట్ స్పీచ్ ఇచ్చేస్తుంది అనమాట. కాబట్టి బాగా అర్థవంతమైన వాళ్ళకి పదాలు అర్థమవుతాయి. ఇన్ని చర్యలు అందులో గైకొనడం జరిగింది. కానీ ఎలక్షన్ వచ్చేటప్పటికి, ఎలక్షన్ లోక్సభ ఎన్నికలు కొన్ని నెలల్లో ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, బడ్జెట్ అంతా ప్రజాకర్షక పథకాలకు పెడతారు. అలాంటిది ఇక్కడ జరగలేదు, గుర్తుపెట్టుకోండి. ఉచితాలు అనేది లేదు, సంక్షేమానికి ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. అంటే పథకాలు ఉన్నా అవి సంక్షేమం దృష్టితో వచ్చినాయి, ఉచితాల దృష్టితో రాలేదు. చూడండి, స్టేట్ గవర్నమెంట్ పెట్టి ఉచితాలు అక్కడ లేవు, ఫ్రీ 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 అంటూ లేవండి. ఈవెన్ VBG Ramji అనేది పథకం పెట్టారు, మహాత్మా గాంధీ రూరల్ ఎంప్లాయ్మెంట్, అందులో 90,000 కోట్లు పెంచారు. కానీ చాలా ఇంపార్టెంట్, మరి రాష్ట్రాలు 40% పెట్టుకోవాలి ఇప్పుడు చూసుకోండి. తర్వాత 16th finance commission 42 నుంచి 41% పెంచారు స్టేట్ వాటా. అంటే వాళ్ళు ఇన్కమ్ జనరేట్ చేసుకోవాలి. మరి సెంట్రల్ గవర్నమెంట్ ఎందుకు ఉంచుకుంది ఫండ్స్ అంటే మూలధనాన్ని పెడుతుంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెడుతుంది. చూడండి, కోస్టల్ షిప్పింగ్ అని, రేర్ ఎర్త్ మినరల్, భారతదేశ సెక్యూరిటీ కూడా ఇంపార్టెంటే. మళ్ళీ రక్షణకి తగ్గించలేదు, ఎందుకంటే రక్షణ లేకపోతే మన దేశ స్వతంత్రత సార్వభౌమత్వం ఏవి కూడా ఉండదు, బయట వాళ్ళు వస్తారన్నమాట. అందుకనే రక్షణకి మాత్రం ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఈ రక్షణలో కూడా స్వదేశీ ఆయుధాలంటే మళ్ళీ ఇక్కడ ఎంప్లాయ్మెంట్, మళ్ళీ ఇక్కడ ఇండస్ట్రియల్కే మళ్ళీ ప్రాముఖ్యత ఇవ్వడం జరిగింది. ఒక అద్భుతమైన బడ్జెట్ మేకింగ్ అనేది అక్కడ జరిగింది. ఇది తయారు చేసిన ఎకనామిస్టులకు మనం చాలా చాలా రుణపడి ఉంటాం, గుర్తుపెట్టుకోవాలి. మనం కనపడేది పైకి మోడీ, పైకి నిర్మలా సీతారామన్ కాదండి, దాని వెనకాల కొన్ని వందలు వేల మంది ఎకనామిస్టులు వండర్ఫుల్ వర్క్ చేస్తారండి. వాళ్ళు లాక్ ఇన్ పీరియడ్లో ఫోన్లు ఏమీ లేకుండా the beautiful budget, ప్రపంచంలో జరుగుతున్న geopolitical situation they have taken into account అనమాట. దాన్ని పరిగణించి ప్రపంచంలో అన్ని దేశాలు ఈరోజు జపాన్, నేను ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నానంటే ఎందుకు బోల్డ్ బడ్జెట్ మోడీ గారి దాన్ని నేను పొగడ్డం కాదండి, అది వాస్తవానికి జరుగుతుంది. కానీ దాంట్లో నెగిటివ్ ఉంది, అది చెప్పే ముందు ఒకటి చెప్తున్నా. ఎంత బ్యూటిఫుల్ బడ్జెట్ అంటే ఇది. ఈరోజు Japan, Germany, United States of America, ఆ దేశాలన్నీ రెసిషన్లోకి వెళ్ళిపోయింది. డెవలప్డే కాదు, ఈవెన్ డెవలపింగ్ కంట్రీస్ కూడా. బ్రెజిల్ గ్రోత్ రేటు చూడండి ఎంత తక్కువ ఉందో చూడండి, బ్రెజిల్ గ్రోత్ రేటు. చాలా దేశాలు, నైజీరియా, the beautiful economies ఇబ్బందులు పడుతున్నాయి. కానీ అలాంటి స్థితిలో ఇండియా 7.2% గ్రోత్ రేట్ అంటే it's amazing అనమాట. రియల్లీ it's amazing అనమాట. అద్భుతమైన ఒక మిరాకిల్ జరుగుతుంది ఇండియాలో. ఇది ఎంతటి అంటే ఈ మిరాకిల్ ఉత్తినే ఊడి పడిపోలేదు, చాలా జాగ్రత్తగా గమనించాలి. ఎందుకు అంటే అక్కడ ఆర్బీఐ అనేది ఒకటి ఉంటుంది, అది మానిటరీ పాలసీ అంటారన్నమాట, ద్రవ్య విధానం. ఆ పాలసీ 50% కాంట్రిబ్యూట్ చేస్తుందండి. నిన్న బడ్జెట్ నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టిన బడ్జెట్ ఫిస్కల్ పాలసీ కోశ విధానంలో భాగం అనమాట. అది 50%, అంటే ఆర్బీఐ 50% ద్రవ్య విధానంతో కోశ విధానం అని ఫిస్కల్ పాలసీ బడ్జెట్, ఈ రెండు ఒక అద్భుతమైన సమన్వయంతో పనిచేస్తున్నాయి. అక్కడ రూపీ స్థిరీకరణ, ధరల్ని, ద్రవ్యోల్బణాన్ని ఎంత పెట్టాలో అంత ఫిస్కల్ డెఫిషిట్ అంటారు, ద్రవ్య లోటు, తర్వాత రెవెన్యూ డెఫిషిట్ అంటారు, ఇది ప్రైమరీ డెఫిషిట్, జీడిపి డెట్, ఇది ఎక్స్టర్నల్ డెట్, ఇంటర్నల్ డెట్ అని ఉంటుంది. చూడండి, ఇన్ని చూడాలి. ధరల పెరుగుదల, సిపిఐ కన్జ్యూమర్ ప్రైస్ ఇండెక్స్, అందులో ఆహార ధరలు, ఇవి ఇండస్ట్రియల్ లేబర్, ఎంత ఒక ఎకానమీ అనమాట. ఈ రోజుల్లో ఒక దేశం అభివృద్ధి చెందాలంటే దీన్ని పక్కా మేనేజ్ చేయాలన్నమాట. అంత ఈజీ కాదు. అక్కడ యుద్ధాలు జరిగిపోతుంది, ఆపరేషన్ సింధూర్ మే మొత్తం అంతా అక్కడ తరలిపోతాయి నిధులు, దేశం అంతా దాని మీద దృష్టి పెడుతుంది. కానీ ఎకానమిస్టులు దాన్ని వదలరు. ఇరాన్ యుద్ధాన్ని వస్తుంది, రష్యా నుంచి ఆయిల్ తెచ్చుకోవద్దని Trump టారిఫ్లు, అది ఎక్స్పోర్ట్స్ ఆగిపోయినాయి, $120 బిలియన్, ఏం చేయాలో ఒక పరిస్థితి. గ్రోత్ రేటు 2% పడిపోద్దని Trump అవమానించాడు మనల్ని, ఏమని, డెడ్ ఎకానమీ ఇదని. కానీ ఎక్కడ సర్దుకోకుండా డెడ్ ఎకానమీ అంటే ఏంటో ఆయనకు చూపించాం, ఎవరిది డెడ్ ఎకానమీయో అది. The beautiful things ఏర్పడుతున్నాయి అన్నమాట. దీని వెనకాల ఎంత మెకానిజం అంటే నేను చెప్తాను కదండి, ఆర్బీఐలో RBI governor, RBI monetary policy committee అని ఒకటి ఉంటుంది అనమాట. వండర్స్ అక్కడ 6 మెంబర్స్తో. తర్వాత ఇక్కడ కోశ విధానం, ఈ వెనకాల పైకి కనిపించే మోడీ గారు, నిర్మలా సీతారామన్ గారు, ఆర్బీఐ గవర్నరు, అది కూడా చాలామంది చూడరు. వీళ్ళే వెనకాల ఒక మెకానిజం ఉంటుంది అనమాట. That is the beauty of Indian constitution. ఇది ఆర్టికల్ 112 ఏమో కోశ విధానానికి ఇస్తే, ఆర్బీఐ యాక్ట్ 1934 ఆర్బీఐకి ఇస్తుంది ఇండిపెండెన్స్. ఈరోజు Trump అని చూడండి, Trump అక్కడ మన ఆర్బీఐ లాగా అక్కడ ఫెడరల్ రిజర్వ్ ఉంటుంది, ఆయన తీసి పడేస్తున్నాడు ఆయన.
నీ ఇండిపెండెన్స్ లేదని తిడతారు. ఇలా మోడీ గారు మనకేం చర్యలు తీసుకోలేదు. That is the beauty of Indian democracy. ఇలాగా దీని వెనకాల ఒక భారత రాజ్యాంగ వ్యవస్థ, భారత ఆర్థిక వ్యవస్థ, ఈ ప్రూడెన్సు, స్టాక్ మార్కెట్, ఇది మనం చెప్పుకున్నట్టు ఉండదండి. ఇన్నిటిని తీసుకుంటూ మళ్ళీ ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ అనే ఒక అన్ఫార్చునేట్ సిచ్యువేషన్ మనకు ఉంది. ఎందుకంటే మోడీ గారు ఉన్నా, రాహుల్ గాంధీ గారు ఉన్నా మళ్ళీ ఓట్ బ్యాంక్ దగ్గరికి వెళ్ళాలి, వాళ్ళని మెప్పించాలి. మనం ఎంతసేపు ట్యాక్స్ కన్సెషన్స్ వచ్చినాయా, ఏదన్నా రుణ మాఫీలు వచ్చినాయా, ఏది ఇవే మనం చూస్తాం. కానీ వాళ్ళు దానితో పాటు మనల్ని సంతృప్తి చెందడంతో పాటు దీర్ఘకాలికంగా తీసుకోవాలన్నమాట. ఒక ఫ్యామిలీలో మనం వెంటనే ఈరోజు మన చాక్లెట్ ఇచ్చారా, క్యాడ్బరీ చాక్లెట్ ఇచ్చారా, పిల్లలు చూస్తారన్నమాట. క్యాడ్బరీ చాక్లెట్ ఇస్తూనే దీర్ఘకాలికంగా వీడి హెల్త్ ఎలా ఉంటుందో చూస్తారు, వీడి చదువు ఎలా ఉంటుందో చూస్తారు తల్లిదండ్రులు. కానీ పిల్లలకి అర్థవంతంగా మనం చెప్పలేం, క్యాడ్బరీ ఇస్తున్నప్పుడే నవ్వుతారు వాళ్ళు. ఇలాగే మనం పిల్లలంటే ప్రజలకు వాళ్ళు చాలా జాగ్రత్తగా మెప్పిస్తూనే మన దీర్ఘకాలిక చర్యలు తీసుకుంటారన్నమాట. The beautiful budget వచ్చింది కాబట్టి it's a bold of the boldest budget అని చెప్పొచ్చండి ఇది. కానీ నెగిటివ్ సైడ్ ఏంటంటే మనకి ఈ ట్యాక్స్లు మన మీద విధించలే, కానీ మనకు తెలియకుండా ట్యాక్స్లు విధిస్తున్నారు అక్కడ. ఏంటంటే పెట్రోలు డీజిల్ మీద ఎక్సైజ్ ట్యాక్స్ అక్కడే ఉంది. తర్వాత స్టేట్ గవర్నమెంట్ ట్యాక్స్లు మనం కొనుక్కునే పెట్రోలు ఫర్ ఎగ్జాంపుల్ 100 రూపాయలు పెట్రోల్ అనుకోండి, 100 రూపాయల్లో 50 రూపాయలు ట్యాక్స్లే కడుతున్నాం స్టేట్ గవర్నమెంట్కి, సెంట్రల్ గవర్నమెంట్. ఆ ట్యాక్స్లు ఎక్కువ వస్తున్నాయి. అదే బంగారపు బాతు ఆ ట్యాక్స్ ఒక పక్కన విధిస్తూనే చక్కగా ఇక్కడ పని చేసుకుంటుంది. మరి అది కూడా మన మీద తగ్గిస్తుంది. ఎందుకు? రష్యా నుంచి అమెరికాని ఎదుర్కొని తక్కువ రేటుకు ఆయిల్ తెచ్చి ఇక్కడ ఎక్కువ రేటు ట్యాక్స్లు వసూలు చేస్తున్నారు. అది మరి నెగిటివ్ సైడే. రెండు, అగ్రికల్చర్కి నేను తక్కువ ఇచ్చారు, ఎంత ఎక్కువ ఇచ్చినా. సమ్మిళిత అభివృద్ధి వీటిలో కొంచెం కాంప్రమైజ్ అయ్యి ఫస్ట్ గ్రోత్కి ఎక్కువ ఇస్తున్నారు, వృద్ధికి ఎక్కువ ఇచ్చి అభివృద్ధి, సమ్మిళిత అభివృద్ధి, సుస్థిర అభివృద్ధిలో తక్కువ ఇస్తున్నారు. ఎందుకంటే ముందు వృద్ధి వచ్చేసి డబ్బు పెరిగిపోతే ఆ డబ్బుని డిస్ట్రిబ్యూట్ చేద్దామని. ఇప్పుడు వెంటనే ఏమి చర్యలు తీసుకోలేరు. ఇలా నెగిటివ్ సైడ్ ఉండొచ్చు, but it's not a compromise, it's not a committed wrong అండి. ఇది ఏదో రాంగ్ చేసినట్టు కాదు, ఒక మంచి చేయడానికి ఒక రాంగ్ అనమాట, అంతే తప్పితే ఏమీ కాదు. It's one of the best of the best budget in recent years అని చెప్పొచ్చు, ఎన్నికలు ఉన్నప్పటికీ.